ఇది బర్న్ అవుతుంది.
ఓకేనా?
చెప్పండి.
Ready ready.
Voice వస్తుంది, చెప్పు.
దస్తగిరి, ఇప్పుడు ఎందుకోసం మీరు ఎస్పీ ఆఫీస్కి వచ్చారు? ఏంటి మీకు?
ఎస్పీ గారిని కలవడానికి కారణం అంటే ఎస్పీ గారు బిజీ షెడ్యూల్లో బయటికి వెళ్ళినారు. అందువల్ల ఎస్పీ గారి త్రిబుల్ సిలో ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏమనంటే వరుస అంటే వైసీపీ గవర్నమెంట్ చేసే హత్యల, అనుమానాస్పద మృతుల అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుతేల్చే పనిలో ఉంది. కానీ ఈ యొక్క అంశాలన్నీ గమనించి నాకు కూడా థ్రెట్ ఉంది కదా అని చెప్పేసి నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకొని రావాలా ఒకసారి అని చెప్పి, గతంలో ఏ విధంగా అయితే గన్మెన్ ఎస్కార్ట్లను 2+2 గన్మెన్ ఎస్కార్ట్లను పెట్టినారో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టమని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1+1 గన్మెన్ మాత్రం పెట్టడం జరిగింది. గతంలో 2+2 గన్మెన్ ఎస్కార్ట్ ఉండడంతో భద్రత బాగుండేది, ఇప్పుడు తగ్గింది కాబట్టి, ఎందుకంటే అపోజిషన్ పార్టీ వైసీపీ వాళ్లకు ఛాన్స్ ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఎస్పీ గారిని కలిసిపోదామని వచ్చిన, కానీ ఆయన లేనందువలన ఆయనకు సంబంధించిన త్రిబుల్ సిలో ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏమైనా మీకు బెదిరింపు కాల్స్ అట్లా ఏమైనా వస్తా ఉన్నాయా?
అలాంటివి ఏం లేవు, కానీ ముందు జాగ్రత్త కోసం ఇవ్వడం జరిగింది.
ఉమ్,
అంటే ఇప్పుడు జరిగిన మరణాలని అనుమానాస్పదమే అంటారు మీరు?
అనుమానాస్పదమా లేకుంటే హత్యలా అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుదేల్చే పనిలో ఉంది కదా.
ఉమ్,
ఎందుకంటే విచారణలో ఉంది, మనం ఏం మాట్లాడినా కూడా ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
అందుకు దానికి సంబంధించి మాట్లాడవచ్చు.
ఉమ్,
అంటే ఇంకా సెక్యూరిటీ పెంచమని అలా.
గతంలో ఏ విధంగా 2+2 గన్మెన్లు ఉండి ఎస్కార్ట్ ఉండారో అదేవిధంగా ఇప్పుడు కూడా కల్పించమని నేను అడుగుతా ఉన్నాను.
ఉమ్,
ఎందుకంటే దీని మీద పూర్తిగా దృష్టి అసెంబ్లీ వరకు పోయింది కాబట్టి, వివేకానంద రెడ్డి గారి కేసు అసెంబ్లీలో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి దానికి కీలకంగా సాక్షిగా నేను ఉన్నా కాబట్టి నన్ను ఇబ్బంది పెడితే, అంటే నన్ను హతం చేసుకుంటే దానికి సంబంధించిన కేసు మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి దాని మీద బేస్ చేసుకుని నేను వచ్చి ఎస్పీ గారికి నా యొక్క విన్నపం లెటర్ ఇవ్వడం జరిగింది.
ఎస్పీ గారు లేని కారణంగా నేను త్రిబుల్ సిలో ఇవ్వడం జరిగింది. అయితే నన్ను సెంట్రల్ జైల్లో సంబంధించి చైతన్య రెడ్డి అనే అతను వచ్చి భయపడిచ్చినాడు. ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసి నా ఫ్యామిలీని కూడా ఇబ్బందులు పెట్టి అక్రమంగా కేసులు కట్టి వైసీపీ 5 ఏళ్ల గవర్నమెంట్లో చలామణి జరిగింది కదా ఆ టైంలో, అది కూడా ఒకసారి చర్చిద్దామని వచ్చిన, దానికి కూడా కంప్లైంట్ కూడా నేను పొందుపరిచిన. కానీ ఇప్పుడు అది హైకోర్టులో నడుస్తూ ఉంది కాబట్టి మన విజయవాడ హైకోర్టులో దాన్ని బట్టి ఇంకా పూర్తిగా భద్రత అనేది పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఉండాను.
రంగన్న ఇప్పుడు రంగన్న చనిపోయాడు కదా, దాని మీద ఏమంటారు?
అది అనుమానాస్పద మృతే నేను భావిస్తున్నా. అది ఏ విధంగా అది అనుమానాస్పద మృతే లేకుంటే హత్య చేసినారా అనేది పూర్తిగా కూటమి ప్రభుత్వం నిగ్గుతేల్చే పనిలో సిట్టు కూడా వేసింది కదా, సిట్టు కూడా వేసి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దాని విషయంలో తక్కువ మాట్లాడడం మేలు.
ఇప్పుడు ఎస్పీ గారిని ఎందుకు కలవడానికి వచ్చారు మీరు?
చెప్పాడు.
అదేనండి, ఎస్పీ గారిని ఎందుకు కలిసి వచ్చినానంటే ఈ యొక్క వరుస సాక్షి మరణాలు ఎక్కువైపోయినాయి, అందుకు అకారణంగా చనిపోతూ ఉన్నారు కాబట్టి దాన్ని బట్టి నా యొక్క భద్రత కూడా నేను పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను వచ్చి ఎస్పీ గారితో కలిసి మాట్లాడాలనుకున్నా. కానీ ఆయన బిజీ షెడ్యూల్లో బయటికి వెళ్ళడం జరిగింది. కావున నేను ఆయనకు సంబంధించిన ఎస్పీ గారికి సంబంధించిన త్రిబుల్ సిలో నేను ఆ యొక్క లెటర్ ఇవ్వడం జరిగింది.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్? భద్రత ఒక నిమిషం, భద్రత ఎంతమంది ఉన్నారు నువ్వు మాట్లాడి, నేను
చెప్పినాడు, నువ్వు 2
1+1
చెప్పించుకుంటానా?
సార్లు.
1+1 భద్రత, 1+1 భద్రత,
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నీకు భద్రత? ఒక నిమిషం రానా మురళినా, ఇటు రానా, ఒక నిమిషం అని చెప్పు.
1+1 భద్రత ఉన్నారు. 2+2 gunmen plus escort గతంలో ఏ విధంగా ఉన్నారో అదే విధంగా నాకు భద్రత కల్పించమని అడగాలని వచ్చిన.
ఓకే,
ఎందుకంటే కూటమి పెద్దలు కూడా దీని మీద కేసు మీద దృష్టి సాధిస్తూ ఉన్నారు కాబట్టి పూర్తిగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొని రావాలనే ఉద్దేశంతో వచ్చిన. ఎస్పీ గారు లేరు కాబట్టి ఇంకా నాకు లెటర్ వచ్చేసి త్రిబుల్ సిలో ఇచ్చిన.
ఎవరికి ఇచ్చారు?
ఎస్పీ గారికి సంబంధించిన ఆఫీస్లో త్రిబుల్ సి అని ఉంటుంది కదా, దాంట్లో ఇచ్చిన.
ఓకే Okay okay.